మకరాసన్. మకరం మీన్స్ ముసలి. ఆ పొజిషన్లో ఉండేటువంటి ఆసన్ మంచి ఆసన్, సింపుల్గా ఉంటుంది. ముందుగా ఒక టవల్ తీసుకోవాలి. ఆ టవల్ని ఇలా రౌండ్గా ఇలా చుట్టలా చేయాలి. ఇలా ఇలా రౌండ్గా చుట్టలా చేసి నెమ్మదిగా బోర్లా పడుకోవాలి. ఈ టవల్ని సరిగ్గా నాభి కింద, నాభి దగ్గర సెంటర్లో ఉంచి రెండు మోచేతుల్ని ఇలా సపోర్ట్గా ఉంచి, రెండు అరచేతులు చిన్ కింద, గడ్డం కింద ఉంచి, ఒక్కొక్క లెగ్ని సీట్కు టచ్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ సీట్కు టచ్ చేస్తూ ఇలా one by one, one two three four ఇలా ట్వంటీ టు ఫిఫ్టీ కౌంట్స్ వరకు కూడా చేయొచ్చు. యాభై కౌంట్స్ వరకు కూడా చేయొచ్చు. అలాగే దీన్ని విత్ బోత్ లెగ్స్ కూడా చేయాలి. One two three four five six relax. ఇలా ట్వంటీ టు ఫిఫ్టీ టైమ్స్ వరకు కూడా చేయవచ్చు. ఫిఫ్టీ కౌంట్స్ వరకు అలా మన అవసరం ఉన్నంత చేయాలి. ఇలా ఉదయం సాయంత్రం morning and evening two times empty స్టమక్తోనే చేయాలి. ఇలా చేయడం వల్ల two months, three months, four months periods రానటువంటి వాళ్ళకి రెండు మూడు రోజుల్లో పీరియడ్స్ రెగ్యులరైజ్ అవుతాయి, వితౌట్ మెడిసిన్, వితౌట్ ట్యాబ్లెట్. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.